నిరుపేదలకు పదిహేను రూపాయలకే మూడు పూటల కడుపు నిండా నాణ్యమైన భోజనం పెట్టేందుకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను నిరంతరం కొనసాగిస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్ట‌ర్ పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. నెల్లూరు నగరం చేపల మార్కెట్ వద్ద ఉన్న అన్నా క్యాంటీన్ను శుక్రవారం నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి ఆయన అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. ముందుగా మంత్రి నారాయణకి స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిరుపేదలకు స్వయంగా మంత్రి నారాయణే టిఫిన్ వడ్డించి ఎలా ఉందో అడిగి తెలుసుకున్నారు. నారాయణ సార్ చాలా బాగుంది సార్ అని చెప్పడంతో మంత్రి సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం టీడీపీ నేతలు నిరుపేదలతో కలిసి ఆయన కూడా అల్పాహార విందు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి డాక్ట‌ర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. నిరంతరం అన్నా క్యాంటీన్లు కొనసాగిస్తామన్నారు. పదిహేను రూపాయలకే పేదలకి మూడు పూట్ల నాణ్యమైన భోజనం అందిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
కడుపు నింపే అన్నా క్యాంటీన్ మళ్ళీ రీ ఓపెనింగ్ మీ చేతుల మీద జరగడం ఎలా అనిపిస్తుంది సార్?
గౌరవులైన ముఖ్యమంత్రి గారు నిన్న గుడివాడలో అన్నా క్యాంటీన్ మధ్యాహ్నం స్టార్ట్ చేశారు భోజనంతో. ఈరోజు ఉదయం తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్స్ లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. టోటల్గా వంద అన్నా క్యాంటీన్ స్టార్ట్ అయినాయి. ఎలక్షన్స్ ముందే ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా అనౌన్స్ చేశారు. ఏమనంటే అన్నా క్యాంటీన్స్ రెండు వందల మూడు గత ప్రభు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ ఉండే స్టార్ట్ చేస్తామని. అయితే వంద రోజుల్లో స్టార్ట్ చేస్తామంటే కేవలం రెండు నెలల్లోనే ఈరోజు వంద అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసాం. మిగతా కూడా నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబర్ ఎండింగ్ లోపల మిగతా క్యాంటీన్స్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. మండలాల్లో కూడా స్టార్ట్ చేస్తామని నిన్న ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. అది చాలా సంతోషమైన విషయం. వచ్చిన ప్రతి పేదవాడు ఎంతో ఆనందంగా యాక్చువల్గా ఈరోజు భోంచేస్తూ ఈరోజు ముఖ్యమంత్రిని కొనియాడుతున్నారు.
కేవలం ఐదు రూపాయలు.
కేవలం ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా డిన్నర్ ఐదు రూపాయలే. అయితే ఏదైతే స్వచ్ఛంద సంస్థ ఈరోజు దీన్ని ఫుడ్ పెడుతున్నారో వాళ్ళకి ఒక వ్యక్తి మూడు పూట్ల తింటే తొంభై రూపాయలు పే చేస్తున్నాం ప్రభుత్వం. అంటే భోంచేసే వాళ్ళు ఐదు రూపాయలు ఐదు రూపాయలు పదిహేను రూపాయలు కడితే డెబ్బై ఐదు రూపాయలు ఈరోజు ప్రభుత్వం ఆ పేదవాడి తరఫున వాళ్ళకి ఇస్తూ ఉంది. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.